ముకుంద మీకోసం తెచ్చింది necklace Mela flat nine point nine nine విఏతో November ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
నమస్తే రమగారు, ఏదైనా మంచి కథ చెప్తారండి?
నమస్తే జయ. పెద్ద కథ చెప్తా.
తప్పకుండా.
పూర్వం అట వర్తమానపురానికి ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి చక్కటి సౌందర్యవతి, సుగుణాల రాశి అని చెప్పదగిన వసుధ అని భార్య ఉండేది. చాలా హాయిగా ఉండేవాళ్ళు. చాలా రోజులు పిల్లలు పుట్టలేదు. రాజ్యానికి ఉత్తరాధికారి కావాలి. ఆ కాలంలో ఇంత ఏకపత్ని వ్రతాలు ఉన్న కాలం ఏం కాదు. రాజుగారు కొంచెం ప్రీతిగా ఉండేవారు భార్య అంటే. అందరూ ఇంకో పెళ్లి చేసుకోండి, ఇంకో పెళ్లి చేసుకోండి అనగా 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 సరే రాణిగారు కూడా మరి సంతానం కలగట్లేదు, ఏం చేస్తాము, ఇంకో పెళ్లి చేసుకోండి అంటూ ఉండేది. సరే ఈయన చూసి చూసి ఒక చిన్న సామంతరాజు గారి, అంటే చితికిపోయిన సామంతరాజు గారి కూతురు ఒక అమ్మాయిని కాంతిమతిని పెళ్లి చేసుకున్నారు. కాంతిమతి చాలా బుద్ధిమంతురాలు. మీది మిక్కిలి రాజుగారు ఇట్లా తనని పెళ్లి చేసుకోవడం వల్ల తన తండ్రి కుటుంబానికి చాలా మేలు జరిగిందని, మళ్ళీ చితికిపోయిన వాళ్ళ ఇల్లు ఉద్ధరింపబడిందని రాజుగారి మీద భయభక్తులతోటి ఈ సవితి పెద్దరాణి పట్ల చాలా ప్రీతిపాత్రంగా భయము భక్తితోటి మెలిగేది. ఎంతో బాగుండేది. ఆమంత బుద్ధిమంతురాలు అవటంతో రాజుగారు ఆవిడని బాగా ప్రీతిగా చూసేవాడు. మొదట్లో బాగానే ఉంది, రేపొద్దున పిల్లలు పుడతారే పుడతారులే అనుకునేది. ఈ వసుధ గారికి, వసుధ పెద్దరాణికి ఒకళ్ళిద్దరు చెలికత్తెలు ఉండేవాళ్ళు. అబ్బాయి ఏం ముద్దు సాగుతోందమ్మా, చిన్న రాజ్యం నుంచి వచ్చినా కూడా చిన్న కుటుంబం వీళ్ళది అయినా కూడా భలే సాగుతోంది అలా అనేవాళ్ళు. ఈవిడికి మెల్లి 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 మెల్లిగా దీనికి సాగుతోంది అనిపించడం మొదలుపెట్టింది.
మొదలుపెట్టింది.
ఊళ్ళో వాళ్ళు కూడా ఈ బుద్ధిమంతురాలైన చిన్న రాణిని బహుముచ్చటగా చూసేవాళ్ళు. ఈవిడికి ఇంకా మండేది, ఏమిటి దీని గొప్ప, ఏమైనా పట్టపురాణే అలా అనిపించేది. ఈ చిలకత్తలు అనేవాళ్ళు, అబ్బో రేపొద్దున ఏ నేలో తప్పి ఈవిడికి పిల్లలు పుడితే ఈవిడిని అసలు నేల మీద పట్టుకోగలవా అనేవాళ్ళు. ఆవిడ నేల మీదే ఉండేది, వీళ్ళు అనేవాళ్ళు అట్లా. ఊరికే పెద్దరాణి గారిని ఉబ్బేయటము ఇలా మాట్లాడతారు కొంతమంది అనవసరమైన మాటలు.
సహజంగా.
ఈవిడికి చిన్నరాణి గర్భవతి అయిపోతుందేమో, దానికి పిల్ల పెళ్లి చేసింది ఎందుకు, ఎవరో ఇంకో రాణి వస్తే ఆమెకు పిల్లలు పుడితే ఈ రాజ్యానికి ఉత్తరాధికారిని. క్రమంగా ఈవిడికి ఎట్లా అయింది, ఈ చిన్నరాణికి పిల్లలు పుట్టకూడదు అనిపించడం మొదలుపెట్టింది. ఒక మూడు నాలుగేళ్లకి అమ్మాయి కాస్త గర్భవతి అయింది. ఈవిడికి పదేళ్ళైనా లేదు, రెండో ఏడు మూడో ఏడు రెండు నాలుగేళ్ళు కూడా కాల, రెండు నిండింది అంతే.
అదేలేండి.
నెల తప్పేసరికల్లా ఈవిడికి భయం పట్టుకుంది. ఎలాగైనా ఆ కడుపు పోగొట్టడానికి విశ్వ ప్రయత్నం చేసింది. ఎప్పుడు అది ఎందుకో వర్కౌట్ కాల, పాపం చేయలేకపోయింది. ఏదో ట్రై చేసేది, కుదిరేది కాదు. సరే ఈ చిన్నరాణి భయభక్తులతోటి ఉండేదిగా పెద్దరాణి పట్ల. అక్క నుంచోమంటే నుంచునేది, కూర్చోమంటే కూర్చునేది. ఈవిడ ఏం చేసింది, నీకు సులువుగా పురుడయ్యే మార్గం నేను చెప్తా, మా పుట్టింట్లో అంతా ఇదే చేసేవాళ్ళు అని చెప్పి తన మందిరంలో ఒక పెద్ద నిచ్చెనేయించి కళ్ళ గంతలు కట్టించి యువర చిన్నరాణికి ఎక్కి దిగు, ఎక్కాలి దిగాలి, ఎక్కి దిగితే సులువుగా పురుడు వచ్చేస్తుంది. ఈ అమ్మాయి ఆవిడ ఏం చెప్తే అది చేస్తుంది. ఈ నిచ్చెన ఎక్కటం దిగటం మొదలుపెట్టింది, ఎక్కుతోంది. అయితే ఈవిడ ఏం చేసింది, ముందే ఈ దాది వెంకమ్మ, వెంకమ్మ కాదు ముందు మంత్రసానికి చెప్పింది, యువరాణికి చిన్నరాణి గారికి ఏ పిల్ల పుట్టినా సరే పిల్లని బయట పారేస్తాం, చిన్నరాణికి కప్పలు పుట్టాయని చూపించాలి మనం, నువ్వు కాసిన కప్పలు తీసుకురా అని చెప్పింది. ఆ మంత్రసాని ఈ రాణిగారి పెద్దరాణి గారి పుట్టిన ఊరిదే, ఈవిడ మాటే దానికి వేదం. ఆ మాత్రం ఒళ్ళుమంట ఎవరికైనా ఉంటుంది. అదేం పనమ్మా, కావాలని పెళ్లి చేసుకున్నావు, ఈ పిల్ల పుట్టబోయే పిల్ల మన రాజ్యానికి ఉత్తరాధికారి, అలాంటి మాటలు చెప్పాల. కొన్ని చెప్పవు, కొన్ని ఘటాలు అట్లా ఉంటాయి. కాసిన కప్పలు పుచ్చుకొచ్చింది, అదొక డబ్బాలో వేసి పట్టుకొచ్చింది, మూటల్లే కట్టింది, పట్టుకొచ్చింది. పట్టుకొచ్చాక ఏమైంది, సరే ఈ మీరు ఎక్కి దిగి దిగుతుంటే నొప్పులు వస్తున్నాయి ఈ చిన్న రాణికి. ఎక్కగా దిగగా మూడు ట్రిప్పులు ఎక్కి దిగాక నాలుగోసారి ఎక్కబోతుంటే పెద్ద నొప్పి వచ్చి బిడ్డ జారి కిందకి వచ్చేసింది. ఇద్దరు పిల్లలు పుట్టారు. ఏదో బరువు దిగిపోయినట్టు తెలిసింది కానీ ఆ అమ్మాయికి పురుడు వచ్చినట్టు అర్థం కాలేదు. ఎక్కుతోంది, ఆ ఎక్కే కష్టంలో ఈ జారిన కష్టం ఆవిడకి తెలియలే. ఈ మంత్రసాని టక్కిన పిల్లలిద్దరినీ పట్టుకుంది, అయిపోయింది అయిపోయిందని ఏ బొడ్డు కోసేసింది. ఇద్దరు ఆడపిల్ల ఒకటి మగపిల్లాడు ఒకటి. మరుక్షణం చెలికత్తెలు దింపేశారు చిన్నరాణిని. దింపేయంగానే ఈవిడ ఏం చేసింది, ఆ మంచం మీద పడుకోబెట్టి ఆ మంచం మీద ఇన్ని కప్పల్ని ఆ సంచిలో మూట కట్టుకొచ్చింది కదా, డబ్బాలో పోసి మూట కట్టి పోసేసింది. తర్వాత వీళ్ళకి ఒక ముసలి దాది ఒకటి ఉంది ఈ ఈ అంతఃపురంలో, దాని పేరు వెంకప్ప. ఆ వెంకప్పకిచ్చి పిల్లలిద్దరినీ పాతి పెట్టేయమని పంపించారు. వెంకప్ప పిల్లలిద్దరినీ మోసుకెళ్ళిపోయింది. ఇది సరిగ్గా చీకటిగా కను చీకటి పడుతున్న సమయంలో జరిగింది. ఈ ఎగశ్వాస వచ్చేసింది పిల్లకి, ఈ చిన్న రాణికి. బరువు దిగిపోయేసరికల్లా ఒకరు అప్పిరితిప్పిరి అయిపోతారు కదా, పురుడు వచ్చిందో తెలియలే, మొదటి తొలుసూలే కదా, అమ్మాయికి అర్థం కూడా కాల. ఆ అమ్మాయి కొంచెం తిప్పుకునేసరికల్లా కప్పలు పుట్టాయి కప్పలు పుట్టాయని కేకలు పెట్టారు. రాజుగారు నిర్ఘాంతపోయాడు. అందరూ బయటకు వచ్చేసారు, ఠారుమనిపోయాడు. తీరా వచ్చి చూసేసరికల్లా ఏముంది, రాణి గారు పక్క పడుకునుంది,
కప్పలున్నాయి.
పక్కన కప్పలున్నాయి, ఈ కప్పలు పుట్టాయి అన్నారు. రాజుగారికి ఏం చేయాలో తెలియలేదు. ఈ లోపల ఏమైంది, ఆ వెంకప్ప ఆ ఇద్దరు పిల్లల్ని చెరువు గట్టుకు తీసుకుపోయింది. గొయ్యి అయితే తవ్వింది కానీ దానికి జీవించి ఉన్న పిల్లల్ని పాతటానికి ప్రాణం ఒప్పల. చెరుకో గోతులోనూ పడుకోబెట్టింది, కప్పకుండా వెళ్ళిపోయింది. సరిగ్గా ఎవ్వరూ లేరు చీకట్లో అనుకుంది. కానీ ఒక ఆవిడ, ఈ కుండలు చేసే ఆవిడ, అవతల వైపు చెరువుకి అవతల పక్కన మట్టి తవ్వుకోవటానికి వచ్చింది. ఎవరు సాయం దొరక చీకటి మాటున మూటెత్తుకుని వస్తుంది. వెంకప్ప రావటం, ఇట్ట రెండు సందిటి పట్టు, ఒక పిల్లల్ని ఇట్టా పట్టుకుంటారు, ఇద్దరు పిల్లల్ని ఇట్టా పట్టుకోవాలిగా, ఇట్లా పట్టుకొచ్చి దాన్ని దింపటం, తవ్వటం, వెళ్ళిపోవటం చూసేసింది. వెంకప్ప ఇది అంతఃపురంలో ఉండేది ముసిల్ది, ఏదైనా పాతాలంటే దీనికి అంతఃపురం నుంచి ఎవరినైనా సాయం పంపరు ఏమిటా అని ఆవిడ ఆ మట్టి అక్కడ దిగబారబోసి ఇటు వచ్చింది. వచ్చి చూస్తే ఏముంది, చందమామలల్లే కనపడుతున్నారు పిల్లలు. ఈవిడికి తట్టింది, చిన్నరాణికి పిల్లలు కలిగే సమయం ఇది. పసిగుడ్లు పిల్లలు చూస్తే అప్పుడే పుట్టిన బిడ్డల్లాగా ఉన్నారు. ఇంకా ఏమి గట్టి కదలికలు కూడా లేవు, కళ్ళు ఆర్పి తెరిచి చేస్తున్నారు. అప్పుడే పుట్టిన పిల్లలకి ఏమి వస్తుంది, ఇంకా పెద్ద ఏడు చేసే ఇది కూడా లేదు. ఇప్పటికి ఏమర్థమైంది, అమ్మా ఇది దాసిది అంతఃపురంలో ఉంటుంది, ఏమైనా చిన్నరాణి పిల్లల్ని దాటేసిందా, చచ్చిపోయారనుకుని వదిలిపెట్టారేమో. కళ్ళు తెరుస్తున్నారు పిల్లలు. పోనీ పాతిందనుకో, అదొక్కతే ఎందుకు వస్తుంది? పిల్లలు చచ్చిపోతే ఒకవేళ మరణించే ఉంటే నలుగురు రావాలి, సైనికులు రావాలి, రాజలాంఛనాలతో పెట్టద్దు రాజుగారి పిల్లల్ని.
అందరు రావాలి కదా అంతఃపురం.
ఏమిట్రా అని ఏం చేసింది, చటుక్కుని పిల్లలిద్దరిని ఎత్తుకుని ఇంటికి తెచ్చేసుకుంది. ఊళ్ళోకి వచ్చేసరికల్లా చెప్పుకుంటున్నారు చిన్న రాణికి కప్పలు పుట్టాయని. అర్థమైంది, ఆహా ఏదో జరిగిందిరా, అందుకనే ఇట్లా చేశారు. ఈవిడ పరమ నిశ్శబ్దంగా పిల్లల్ని ఇంట్లోకి తెచ్చేసుకుంది. ఆ చుట్టుపక్కలంతా దాన్ని ఆవిడ కావాల్సిన వాళ్లే ఉన్నారు, ఎవ్వరికీ చెప్పాల. ఈరోజే అంటే ఏదైనా ఆలోచిస్తారు. ఐదారు రోజుల తర్వాత పిల్లలు దొరికినట్టు వార్త బయటకు వదిలిపెట్టింది.
ఓహో!
మరి ఇప్పుడు అందిస్తే ఏం చేస్తారో వాళ్ళు, కనీసం బతికుంటారు కదా. ఈ లోపల రాజుగారు ఏం చేశారు, ఈ లేక లేక రెండో పెళ్లి చేసుకుంటే ఈ పిల్లకి కప్పలు పుట్టాయని ఆవిడ ఒక ఆవిడ చూస్తే ఒక రకమైన అయిష్టం ఆయనకి. ఈ అడవిలో ఒక ఇల్లు కట్టించి చిన్న రాణిని అక్కడికి షిఫ్ట్ చేశారు. ఇంకా ఆవిడ దగ్గరికి ఆయన వెళ్ళల.
హ్మ్.
పెద్దరాణి గారు భర్త సంతోషంగానే ఉన్నారు. సంతానం ఏది? ఏ సంతానం కోసం భర్తకి రెండో పెళ్లి చేశామో ఆ సంతానాన్ని ఇల్లు దాటిచ్చి ఆ భార్యని అవతలకు పంపించి ఏం సాధించిందో పెద్దరాణి ఆవిడకి ఒళ్ళు తెలియలా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా ఇది పొరపాటు తప్పు అని చెప్పలేదు. చెప్పరు కదా జయ ఎవరు, నువ్వు చేసేది పొరపాటు అని అసలు ఎప్పుడైనా వింటామా మనం?
అస్సలు. చాలా తక్కువ వింటామండి. అలా చెప్పినా తీసుకోరు రమ్మగారు. అలా చెప్పితే చెప్పినోళ్ళని దూరం పెడతారు.
తీసుకో తీసుకోరు. ఆ వెంకప్పో ఎవరో ఒకళ్ళు ఇలా రాణిని బయట పెడితే పీకొత్తరిచ్చేస్తారని భయపడి ఇక మళ్ళీ రాజుగారు కాతే రాజుగారికి మెల్లిగా ఏదో అనారోగ్యం వచ్చేసింది.
భయం.
ఆయనకి ఎంతసేపు ఆ పక్క యువరాణి చిన్నరాణి ఆమె పక్కన పడుకున్న కప్పలే కనపడేవి.
శారీరకంగా దుర్బలంగా అయిపోయాడు. మనసులో కూడా ఏంటో నిద్ర పట్టదు, యాంగ్జైటీ, ఏదో తప్పు చేసిన భావన. ఈ కుమ్మరి ఆవిడ దగ్గర పెరుగుతున్న పిల్లలు లక్షణంగా పెరిగారు. అందరూ అనేవాళ్ళు, భలే పిల్లలు దొరికారు, ఎంత చురుకో ఎంత తెలివో అని. ఏడేసి ఐదారు సంవత్సరాలు వచ్చేసినాయి పిల్లలకి. ఈ ఐదారు ఐదారేళ్ళు వచ్చేసరికి పుష్కలంగా మాటలు, తెలివైన మాటలు పిల్లలు, ఎంత చురుకు పిల్లలు. అందరూ అనేవాళ్ళు భలే పిల్లలు దొరికారు, భలే పిల్లలు దొరికారు. అయితే ఏమైంది, రాజుగారికి అనారోగ్యం తగ్గల. ఈ లోపల పై ఊళ్ళ నుంచి ఎవరో జ్యోతిష్యులు వచ్చారు. వాళ్ళన్నీ లెక్కలు కట్టి, మరి ఇక మీకు కప్పలు కనిపిస్తున్నాయంటే బంగారు కప్పల్ని దానం చేయండి ఒకటి, తర్వాత ఊరందరికీ సంతర్పణ చేయండి అని చెప్పారు. చెప్పేసరికల్లా సరే ఈయన బోళ్ళని హోమ పూజలు అవి చేయించి మరి కప్పలు చేయించారు బంగారంతో, బ్రాహ్మలకి దానం ఇప్పించారు. ఆ రోజున ఊళ్ళో సంతర్పణ. అయితే ఊరంతా సందడిగా ఉంది. ఈ కా కుమారావిడ దగ్గర ఉన్న పిల్లలు మామ మామ ఏంటే ఊరంతా సందడి, ఎందుకే ఎంత గోల చేస్తున్నారు, ఏంటే ఊరంతా తాషా మార్పాలు మోగుతున్నాయి ఎందుకే అని మా అమ్మని అడుగుతున్నారు. ఆవిడ కొంచెం పెద్దది కదా. అడిగితే ఏమంది, రాజుగారు భోజనాలు పెడుతున్నారు అంటే మనము వెళ్దామా భోజనానికి, ఏం పెడతారు ఏం పెడతారని అడిగారు పిల్లలు. ఆవిడ ఏం చెప్పింది, రాజుగారు మా ఆ స్వీట్లు పెడతారు ఈ స్వీట్లు పెడతారు అన్నీ పెట్టి రాజుగారికి కప్పలు పుట్టేరా, కప్పలు పుడతాయా ఎవరికైనా మనుషులకి, కప్పలకే కప్పలు పుడతాయి కానీ అన్నారు పిల్లలు. అప్పుడు ఈవిడ ఏం చేసింది, ఒరే ఒక ఆట ఆడదాం అని చెప్పి సంతర్పణ భోజనాల్లో ఏం చెయ్యాలో పిల్లలకి వైనంగా నేర్పించింది, ప్రాక్టీస్ చేయించింది. ఆ సంతర్పణ సమయానికి ఈవిడ చుట్టాల్లో ఎవరికో అనారోగ్యం వచ్చి ఈవిడ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. పిల్లలిద్దరికీ ఒరే నాయన నేను అక్కడికి వెళ్తున్నాను, సంతర్పణ భోజనానికి మాత్రం వెళ్ళండి, నేను చెప్పినట్టు చెయ్యండి అనేసరికి సరేనన్నారు. పిల్లలు కూడా సంతర్పణకి వెళ్ళారు. భోజనాలు అందరికీ పెడుతున్నారు లైన్గా. ఈ పిల్లలిద్దరి దగ్గర, ఆడపిల్ల దగ్గర ఒక ఆడబొమ్మ, మగపిల్లడి దగ్గర ఒక మగ బొమ్మ ఉన్నాయి. వీళ్ళిద్దరూ చెరుకో విస్తరలో కూర్చుని బొమ్మలు రెండింటిని చెరుకో విస్తర దగ్గర కూర్చోబెట్టారు. మా బొమ్మకు విస్తరేయండి అంటే చిన్నపిల్లలుగా నవ్వుతూ వేశారు. పిల్లలిద్దరూ అటు ఇటు కూర్చుని మధ్యలో రెండు బొమ్మలకి రెండు విస్తళ్ళు వేయించారు. విస్తరంటే ఇంత ప్లేస్ అవుతుందా? పిల్లల్ని జరగమంటే అదేంటి మా బొమ్మలు తినద్దా అంటారు. వీళ్ళతో ఎవరు వచ్చారంటే పెద్దవాళ్ళు ఎవరు లేరు. అక్కడి నుంచి వడ్డన మొదలుపెట్టారు. బొమ్మల దగ్గర ఖాళీ విస్తళ్ళు ఉంటే పిల్లలు ఒప్పుకోలే, మా బొమ్మలకు కూడా విస్తట్లో వడ్డించాల్సిందే. అయితే ఇంతలో ఏమైంది, భోజనాలు జరుగుతున్నాయి, సంతర్పణ అవుతోంది. రాజుగారు సంతర్పణని పర్యవేక్షణ చేస్తున్నాడు. అటు ఇటు తిరుగుతూ ఇటువైపు వచ్చాడు. ఈ లోపల అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు బొమ్మలు ఏం తింటాయా అదే ఇదే అని కేకలేస్తున్నారు. ఎందుకు తినవు, తింటాయి మా బొమ్మలు, లడ్డు పెట్టండి, మా బొమ్మలు పులిహార పెట్టండి, చేగోడీలు పెట్టండి, చక్కిలాలు పెట్టండి అని పిల్లలు గోల. ఈ పిల్లల గొంతులు కొంచెం కీచు కీచుమంటాయి కదా చిన్న పిల్లలువి, ఇద్దరు గొంతులు పెంచుకుని అరుస్తున్నారు. ఈ మాట్లాడే వాళ్ళ మాటలు సందట్లో ఏమిటి అని రాజుగారు ఆరా తీయటానికి వచ్చాడు.
వచ్చేసరికల్లా ఆయన నవ్వుతూ పిల్లల్ని చూసరికి ఆయనకు ముద్దొచ్చింది. చక్కగా ఉన్నారు చిలకలల్లే. నాయన బొమ్మలు అన్నాలు తింటాయా అంటే, ఆ ఎందుకు తినవండి, చక్కగా తింటాయి, మా బొమ్మలు ఎప్పుడూ అన్నం తింటూనే ఉన్నాయి, పెట్టించండి అంటే, బొమ్మలు అన్నం తినవు నాయన. ఎందుకు తినవండి, మనుషులకు కప్పలు పుట్టట్లా, మనుషులకు కప్పలు ఎట్లా పుడతారో బొమ్మలు అన్నాలు అట్లాగే తింటాయి ఆనంగానే రాజుగారికి మెరుపు కొట్టినట్టు అయిపోయింది. నిజం, మనుషుల కప్పలు ఎట్లా పుడతాయి
అంటే పసిపిల్లలు చెప్పే వరకు కూడా ఆయనకు ఆలోచన రాలా.
ఇక నిర్ఘాంతపోయాడు. నిజమే ఆ మాట. నాయనా ఎవరు మీరు ఏమిటి అని అడిగితే, మేము కుమ్మరావిడ పిల్లలం అన్నారు. ఉసూరుమనిపించింది. ఐదారేళ్ల క్రితం రాణిని కప్పలు పుట్టాయనే కదా తీసుకెళ్ళి అక్కడెక్కడో పెట్టాం. ఈయన ఈ భోజనాల హడావిడి వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ రాణిని తెచ్చుకున్నాడు, చిన్న రాణిని.
చిన్న రాణిని.
ఆవిడకి ఆ రోజు ఏం జరిగిందో చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. ఈ పిల్లల్ని, పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారో ఆవిడని, ఎవరి పిల్లలో ఆవిడని పిలవండి అన్నాడు. కుమ్మరావిడ వచ్చింది. కుమ్మరావిడిని అడిగాడు, మీ పిల్లలు ఇంత తెలివిగా ఉన్నారంటే ఎందుకుండారు మహాప్రభు, రాచబిడ్డలు, వెంకప్ప పాతి పెడుతుంటే తీసుకున్నాను నేను. మా కమ కమ్మరి వాళ్ళ కుమ్మరి వాళ్ళ పిల్లలకైతే ఇన్ని తెలివితేటలు మట్టి తొక్కే తెలివితేటలే ఉంటాయి.
చెప్పేసింది.
లోకజ్ఞానం రాచపుటకి సహజంగా ఉంటుంది, మీకు లోపించింది కానీ మీ బిడ్డల్లో లోపించలేదు అది. ఆ రోజు రాత్రి వెంకప్ప ఇక్కడ పాతి పెడుతుంటేనే నేను తీసుకున్నాను, మీరు వెంకప్పని పట్టుకోండి. వెంకప్పని పిలిచారు. ఆవిడ లబో దిబోమని ఏడ్చింది. రా మంత్రసాని రాణిగారు అప్పచెప్పారు. మంత్రసానిని పట్టుకున్నారు. రాణిగారికి కవల పిల్లలు పుట్టారు, ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లవాడు. నిచ్చెన మీద నుంచి జారుతుంటే పట్టుకున్నాను అని చెప్పి, పురుడు నిచ్చెన మీద ఎందుకు అయ్యింది అని అడిగాడు రాజు. అడిగితే నిచ్చెనెక్కిచ్చారు. నిండు గర్భిణిని నిచ్చెనెక్కితేనే పురుడు సులువు అవుతుందని నమ్మించి, నీ మాట నమ్మితే ఆ నిచ్చెన ఎక్కిచ్చి ఆమె ఒక బిడ్డనైనా దక్కనివ్వలేదుగా. అంతే. ఇహ చిన్న రాణిని అక్కడి నుంచి తెచ్చి పెద్ద రాణిని అక్కడ పంపించారు. ఈ పిల్లలిద్దరినీ ఇంట్లో పెట్టుకున్నారు. తన పిల్లల్ని రక్షించినందుకు కుమారావిడ శాశ్వతంగా ఆవిడ మరణం వరకు రాజకుటుంబంతో పాటే ఉంది. ఆలోచించరు మనుషులు. ముందే ఎందుకు మెరుపు కొట్టలేదు ఆయనకి, ఇలా ఎలా జరిగింది, అసలు పురుడు ఎట్లా వచ్చిందో కూడా కనుక్కోలే. చిన్న రాణికి ఆసరా లేదు కాబట్టి పెద్ద రాణిదే రాజ్యం. కథ కంచికి మనం ఇంటికి.
బాగుంది రమ్మగారు. నమస్తే అండి.
నమస్తే జయ.